SSVGR న్యూస్కి స్వాగతం.
మనం ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, మొత్తం కలిపి ఒక లక్ష సభ్యు సభ్యత్వాలు చేరేటువంటి సంకల్పంతో మనందరం ఉన్నామని చెప్పి ప్రధానంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఆ విధంగా మీరు చేసినట్లయితే ఎప్పుడు స్థానిక ఎన్నికలు వచ్చినా, ఏ ఎలక్షన్స్ వచ్చినా వెంకటగిరి నియోజకవర్గం వస్తూ ఉంటారు. ఎవరు ఉన్నప్పుడు కూడా ఇంకా ఇంకా మెజార్టీతో మనం గెలిచేటువంటి అవకాశం కలిగి
భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్. ఈ మధ్య జరిగినటువంటి మహారాష్ట్ర, జార్ఖండ్ కొన్ని ఎన్నికలలో మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ దుందుభి మోగించి రెండు వందల ఇరవై పై పైన స్థానాల్ని కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా జార్ఖండ్లో కూడా ముప్పై స్థానాలకు పైగా కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు జార్ఖండ్లో కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్రలో మొత్తం మూడు వందల అరవై తొమ్మిది స్థానాలకు కాను భారతీయ జనతా పార్టీ కూటమి రెండు వందల యాభై స్థానాలకు పైన గెలుచుకునేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ పైన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ, కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా గతం కన్నా ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. దీని అన్నిటికీ కారణం మన భారత రా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నీతి నిజాయితీగా పరిపాలన చేయటం వలన అని చెప్పి మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక గుర్తింపు, అదేవిధంగా ఒక మంచి ప్రభుత్వం అందిస్తున్నారనేటువంటి సంకల్పన కనిపించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చెప్పి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ గెలుపు ధ్యేయంగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, భారతీయ జనతా పార్టీ సారథ్యంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదే ఇదే విధంగా కొనసాగితే రాబోయేటువంటి మళ్ళీ ఎలక్షన్లో కూడా ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దానికి అనుగుణంగానే భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా ఇక్కడ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వ పథకాలను పేద, బడుగు, బలహీన వర్గ ప్రజలకు అందించాల్సినటువంటి అవసరము అందరిపైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే గత పన్నెండు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వెంకటగిరి నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను పేద, బడుగు, బలహీన వర్గ ప్రజలకు అందించడంలో ముందున్నది. ఇక్కడదే కాదు, ఆంధ్రప్రదేశ్లో వెంకటగిరి నియోజకవర్గం నెంబర్ వన్ స్థానంలో ఉందని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. రాబోయేటువంటి రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలని పేద, బడుగు, బలహీన వర్గ వాళ్ళకి అందరికి కూడా చేర్చడంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం ముందుంటుంది. వీళ్ళకి టీడీపీ, జనసేన కూడా సహకరిస్తే మరింత ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా వచ్చినట్లయితే రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ నూటికి తొంభై పర్సెంట్ స్థానాలు గెలుచుకొని ఈ ప్రాంతంలో కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. ఆ విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకత్వానికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.